ఇక్కడ పీఠ మర్యాదలు తెలుసుకుంటూ గురువుగారితో పాటు అర్చన చేస్తూ సాధన చేస్తున్నటువంటి వారికి పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరంలో గురువుగారైనటువంటి అంటే మహాసన్నిధానం శ్రీ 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 అభినవ విద్యాతీర్థ స్వామి వారి యొక్క షష్ఠ్యబ్ది మహోత్సవం చేయవలసి వచ్చింది. ఇది వీరి యొక్క భాగ్యంగా భావన చేశారట. అంటే శిష్యుడిగా తాను చేయవలసినటువంటి మహత్కార్యాల్లో గురువుకు సంబంధించినటువంటి షష్ఠి పూర్తి చేయడం అనేది ఒక పెద్ద పండగగా, జీవితంలో పండగగా భావన చేస్తూ ఆ ఉత్సవాన్ని సంకల్పించారట. అయితే ఈ సమయంలో మద్రాసు పట్టణంలో ఉన్నారట, విజయయాత్రలో ఉన్నారు. మద్రాసు పట్టణంలో వారు పిలిచారు స్వామివారిని. ఎందుకంటే తమిళనాడులో స్వామివారికి విపరీతమైనటువంటి భక్తులు ఉన్నారు అభినవ విద్యాతీర్థ స్వామివారికి. వారు షష్ఠిపూర్తి ఉత్సవాన్ని మా దగ్గర చేసుకోవాలని విజయయాత్రలో భాగంగా పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరంలో పిలిచారట. అయితే అక్కడ మహా ఉత్సవం జరిగిందట. దానికి సంబంధించిన ఐదారు రోజుల కార్యక్రమం అంతా జరుగుతుంటే యథార్థంగా షష్ఠి పూర్తి జరగవలసినటువంటి స్వామివారి యొక్క షష్ఠ్యబ్ది రోజున సాయంత్రం పూట పెద్ద సభ జరిగిందట. ఆ సభలో సన్నిధానం వారు అంటే శ్రీ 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 భారతీ తీర్థ స్వామివారు ఉపన్యాసం ఇచ్చారట. వీరి యొక్క దృష్టి అంటే గురువు పట్ల ఉండేటువంటి నిబద్ధత, గురువు యొక్క గొప్పతనాన్ని ఆ ఆస్తికులైనటువంటి భక్త మహాశయులందరికీ కూడా స్వామివారు చెప్పడం జరిగింది. అంటే తాను అనుభూతి చెందినటువంటి గురువుగారి యొక్క విభూతి అంతా కూడా చెప్పడం జరిగిందట. అయితే జీవితంలో ఇంతకంటే అదృష్టం ఏ శిష్యుడికి పట్టదు, ఇది నాకు అదృష్టంగా పట్టిందన్నారు. అంటే గురువుగారి యొక్క షష్ఠ్యబ్దిని చెయ్యడం అనేటువంటి మహద్భాగ్యం కలగడం ఇది జన్మ సార్థక్యం. ఎన్ని శాస్త్రాలన్నా చదవచ్చు, ఎన్ని పండిత సభల్లో అన్నా పాల్గొనవచ్చు. వారు ఆ రోజు చెప్పిన ఉపన్యాస సారాంశం, ఒక వ్యక్తి సాధకుడిగా ఉండి పాండిత్యం సంపాదించి, వైరాగ్యం సంపాదించి, విద్వత్తు సంపాదించి ఉత్తమ గురువును కూడా పొందవచ్చు. కానీ ఆ గురువు పట్ల ఉండేటువంటి గౌరవం ఏదైతే ఉందో అది ప్రస్ఫుటంగా ఉండాలి. ఇంకోటి ఏమన్నారంటే, విద్వత్సభల్లో గౌరవ మర్యాదలు, అబ్బా ఎంత బాగా చెప్పారండి, ఎంత శాస్త్ర చర్చ చేశారండి, వీరి విద్వత్తు చాలా గొప్పదని అందరి చేత భూషింపబడవచ్చు. కానీ దానికంటే ఉన్నతమైనది గురుసేవ. గురుసేవను మించింది లేదు. అటువంటి గురువుగారి యొక్క బ్రహ్మ సాక్షాత్కారం పొందినటువంటి ఏ పరమ గురువుగారు అయితే ఉన్నారో, ఎవరైతే మహాసన్నిధానం ఉన్నారో వారి యొక్క సేవ చేసుకొని వారి షష్ఠ్యబ్ది చేసి వారి అనుగ్రహంతో ముందుకు వెళ్ళడం అనేది చాలా గొప్పది. అంటే మామూలుగా లౌకికమైనటువంటి గృహస్థులు కూడా ముక్తి కోసమే గురువు దగ్గరికి రావాలట. అప్పటికే తీవ్రమైనటువంటి ముముక్షుత్వాన్ని పొంది బ్రహ్మ సాక్షాత్కార వైభవం పొందినటువంటి గురువుగారి దగ్గర బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికిగా శిష్యులు రావాలి అని ఆదేశించారట. మహాసన్నిధానం వారు తాను చూసినటువంటి మహాజ్ఞానులలో జ్ఞానశ్రేష్ఠులు అని చెప్పారట. వారి షష్ఠ్యబ్ది చేసుకోవడం అనేది మహాభాగ్యం. అందులో మద్రాసు పట్టణంలో చేసుకోవడం అనేది మీ ఆస్తికులందరూ మీ యొక్క అదృష్టం అని ఈ విధంగా చెప్పారట. అంటే ఏమిటి, సద్గురువు యొక్క గొప్పతనము అనుభవపూర్వకంగా అనుభవించినటువంటి ఒక భక్తుడు, ఒక శిష్యుడు, అందుట్లో పీఠానికి సంబంధించిన ఒక వైరాగ్య శిరోమణి అటువంటి మాటలు చెప్పడం అనేది అక్కడ ఉండేటువంటి సభలో ఉండే వాళ్ళందరూ కూడా మహాసన్నిధానం వారి మీద ఇంతకు ముందు ఉండేటువంటి భక్తి ప్రపత్తుల కంటే ఇంకా ఇనుమడించినటువంటి భక్తి వచ్చిందట. కారణం ఏంటంటే ఉత్తరాధికారి అయినటువంటి సన్నిధానం వారు శ్రీ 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 భారతీ తీర్థస్వామి వారు ప్రశంసించడం అనేది గమనించిందట. అయితే ఇంకొక మాట అన్నారట, నేను జీవితంలో విద్యాభ్యాసం కోసం మాత్రమే ఇక్కడికి వచ్చాను, ఆ తర్వాత వైరాగ్యాన్ని శాస్త్రాభ్యాసాన్ని కూడా చేశాను, గురువుగారి యొక్క ప్రేమని బాగా అనుభవించాను. అంతేకాకుండా వారి చేత సన్యాసాశ్రమం తుర్యాశ్రమం తీసుకోవడం అనేది మహా జన్మ జన్మల యొక్క ధన్యం. ఎన్ని వందల వేల జన్మలు ఎత్తినప్పటికీ కూడా ఇంత అదృష్టం రాదు. అందులో ఈ సన్యాసాశ్రమంతో పాటు ఉత్తరాధికారి అనేటువంటి యోగ్యత కూడా నాకు అనుభవ అదృష్టంగా లభించింది. ఇది కేవలం గురుకృపాలేశం. నా యొక్క ప్రయోజక యోగ యోగ్యత కంటే గురువుగారి యొక్క పరిపూర్ణమైనటువంటి అమృత హృదయం చాలా గొప్పదన్నారట. ఇట్లా చెప్పి ఒక మాట అన్నారట. ఈ సందర్భంగా భక్త మహాశయులందరికీ ఒక మాట చెప్తున్నాను, ఆస్తికులకి. గురువుగారు మహాసన్నిధానం వారు ఏ మార్గంలో వెళ్ళారో ఆ మార్గంలో తప్పకుండా వెళ్ళాలి. ఏ సదాచారమైతే వారు శాసించి బోధించి సూచించారో వాటిని ఆచరించాలి. గురువుగారి పట్ల నిజమైనటువంటి ప్రేమ గౌరవాల వ్యక్తం ఎట్లా అవుతుందంటే వారి మార్గంలో వెళ్ళడమే. అంతేగాని నమస్కరించడం పాదపూజ మాత్రమే కాదు, వారు చెప్పిన జ్ఞాన మార్గంలో తూచా తప్పకుండా వెళ్ళి ధర్మానికి అనుగుణంగా వెళ్ళడమే చాలా గొప్పది. కనుక ఏ సందర్భంలోనైనా సరే గురువుగారి యొక్క మార్గము చాలా పవిత్రమైనది. అటువంటి పవిత్రమైనటువంటి గురు మార్గంలోకి అందరూ వెళుదురుగాక అన్నారు. అయితే సభ జరిగింది. అప్పుడప్పుడు స్వామివారు మహాసన్నిధానం వారు అనుగ్రహ భాషణం చేస్తూ చేస్తూ అనుకోకుండా సన్నిధానం వారు చేస్తారు అని చెప్పేవారట. అంటే అర్థం ఏంటంటే ఎప్పుడూ సంసిద్ధులుగా ఉండాలి. శిష్యుడైన వాడు గురువు దగ్గర ఎట్లా ఉండాలంటే నిత్యము ప్రతీక్షిస్తూ ఉండాలట. గురువుగారి మనసులో ఏ భావం వస్తుందో ఆ భావానికి అనుగుణంగా అనుసరించడం అనేది ఉండాలి. అంతేగాని తటస్థంగా ఉంటూ ఉండకూడదట. గురువుగారి దగ్గర ఉన్నప్పుడు తదేక ధ్యానంలో ఉండాలట. ఇట్లా ఉంటే నిత్యము కూడా మహాసన్నిధానం వారే చంద్రమౌళీశ్వర ఆరాధన చేసేవారు. ఎప్పుడు కూడా పీఠంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి మహాసన్నిధానం వారే చేయడం. అయితే ఒక్కొక్క సందర్భంలో అనుకోకుండా అప్పటికప్పుడు హఠాత్తుగా గురువుగారు చెప్పేవారట, ఇప్పుడు సన్నిధానం వారు చేస్తారు అని. నిన్న మనవి చేశాను, స్వాముల వారు అనేటువంటి పేరుతో వ్యవహరించేవారు. అట్లా స్వాముల వారే ఈరోజు దేవతార్చన చేస్తారు అంటే చంద్రమౌళీశ్వర ఆరాధనకి ఇష్టపడేవారట. అట్లా రెడీ అయ్యేవారట. ఇక్కడ ఒక ఒక సందర్భంలో శ్రీరంగ మహాక్షేత్రంలో అంటే గురు శిష్యులు ఇద్దరు మహాసన్నిధానం వారు సన్నిధానం వారు కలిసి శ్రీరంగ తమిళనాడులో బయలుదేరారు. అక్కడ జైత్ర విజయయాత్ర చేస్తున్నారట. ఆ సందర్భంలో మహాసన్నిధానం వారు కూడా కలిసి విజయయాత్ర చేస్తున్న సందర్భంలో వారు ఒక వేదిక మీద కూర్చొని అనుగ్రహ భాషణం చేస్తున్నారట. సాధారణంగా ఇద్దరు ఉన్నప్పుడు సన్నిధానం మహాసన్నిధానం వారు ఉన్నప్పుడు మహాసన్నిధానం వారే ఉపన్యాసం చెప్పేవారట. ఉపన్యాసం చెప్పినప్పుడు చివరిలో ఒక మాట అన్నారట. సన్నిధానం వారు మహావక్త, మంచి వక్త, మంచి పాండిత్యం ఉంది, అన్ని శాస్త్రాల్లో కూడా పరిణత ఉంది. ఈ భక్త బృందాన్ని ఉద్దేశించి వారు ఇప్పుడు అనుగ్రహ భాషణం చేస్తారు. అయితే వారు వారి యొక్క విద్వత్తు చాలా గొప్పది, వారు ఈరోజు ఎక్కువసేపు అనుగ్రహ భాషణం చేస్తారని నేను అనుకోవటం లేదు. ఎందుకంటే ఇప్పుడు త్వరలోనే వారు కొద్దిసేపట్లో వారు చంద్రమౌళీశ్వరారాధన చేయవలసి ఉంది. అంటే గురువుగారి యొక్క ఆ హృదయంలో ఎట్లా ఉంటుందంటే నేరుగా చెప్పకుండా చాలా సరళంగా చెప్పడం అనేది. అయితే గురువుగారు ఏదైతే సూచనప్రాయంగా చెప్పారో దాన్ని శిష్యులు ఎట్లా గ్రహించాలి? వెంటనే స్వామివారు అన్నారట, సన్నిధానం వారు, మహాసన్నిధానం వారు ఇప్పుడు నాకు అనుగ్రహించారు అనుగ్రహ భాషణం చేయడానికి, దీనితో పాటు ఇంకో అనుగ్రహం కూడా ఇచ్చారు. ఒక పక్కన అనుగ్రహ భాషణం చేసి అది తొందరగా త్వరగా ముగించి చంద్రమౌళీశ్వర ఆరాధన కూడా చేసేటువంటి అనుగ్రహాన్ని ఇచ్చారు. అంటే గురువు తలుచుకుంటే ఏకకాలంలో అనేక ఫలితాలు ఇస్తారు. ఇది గురువు గారి యొక్క మహిమ, ఇది గురువు గారి గొప్పతనం అని చెప్పి నేను ఎక్కువగా మాట్లాడకుండా, గురువాజ్ఞని ధిక్కరించకుండా వారు మెత్తగా సూచి సూచించిన సూచనను ఆజ్ఞగా భావన చేసి ఈ రకంగా చేస్తానని. మామూలుగా మనం గురువు గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు ఏ విషయం చెప్పినా కూడా దాన్ని పూర్తిగా తూచా తప్పకుండా పాటించే స్థాయికి వెళ్ళాలి. అట్లా వెళితేనే నిజమైన అనుసరణ. వారు వద్దు అన్నప్పుడు ఆగాలి, ముందుకు వెళ్ళు అన్నప్పుడు వెళ్ళాలి. వారు ఏదన్నా మనం ఏదన్నా మంచి సంకల్పంతో వెళ్ళినా ఇప్పుడు కాదులే అంటే దాని మీద మనసు పెట్టకూడదు. నేను చెయ్యాలనుకున్నానండి అనకూడదు. ఎందుకంటే ఒకటికి రెండుసార్లు గురువుగారు మనకి ఆ ఆ సమయంలో ఇప్పుడు వద్దు నాయనా అని చెప్పినా దీని గురించే వారు ఆలోచిస్తారు. సరి అయిన సమయంలో మనకు గుర్తు చేసి అప్పుడు ఏదో చేద్దాం అనుకున్నావు కదా ఇప్పుడు చేసేయంటారు. అంటే మన యొక్క యోగ్యత, మన స్థాయి, మన అనుకూలత, మనకి అవకాశం కూడా వారే ఆలోచిస్తారు. ఈ గృహస్థు కష్టపడతాడేమో అనే ఒక కరుణ ఉంటుంది వారిలో. ఆ రకంగా సూచనలు చేస్తుంటారు. కనుక మహాసన్నిధానం వారు సన్నిధానం వారు చేసిన సూచనల్ని భక్తులందరూ కూడా తూచా తప్పకుండా పాట పాటించడం అనేది శృంగేరి పీఠ మర్యాదల్లో ఒక పెద్ద విశేషం. అది భక్తులు గురువుగారు ఏం చెబితే అది చేయడం అనేది చాలా ఆశ్చర్యకరమైన సంఘటన. ఇట్లా శ్రీరంగ మహాక్షేత్రంలో ఆ స్వామివారు అనుగ్రహ భాషణం చేశారట. అయితే నేను ఎక్కువసేపు చెయ్యను అనే విషయాన్ని ఎందుకు చెప్పారంటే, ఎక్కువసేపు వారి యొక్క మధురమైనటువంటి భాషను వినాలని ఉత్సాహపడేటువంటి భక్తులు ఉంటారు కనుక నేను పరిమితంగా చేస్తున్నాను.